Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. మీ అందరికీ పునరుత్థాన శుభాకాంక్షలు. దేవుడు మనల్ని ప్రేమించి మరొక ఆదివారాన్ని ఇచ్చినందుకు ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మరొకండి పునరుత్థాన దినం మనకు ప్రభు శరీరము, ప్రభు రక్తము సిద్ధపరచబడి ఉన్నది. దయచేసి బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరూ ప్రతి ఆదివారము ప్రభు శరీరం తీసుకోవాలి, ప్రభు రక్తము పుచ్చుకోవాలి. అప్పుడే నీతిలోను భక్తిలోను క్రీస్తు కొరకు జీవించాలనే హృదయ ఖండింపు ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు ప్రభు బలకు దూరం అవుతావో అప్పుడే నీ భక్తి కాస్త తగ్గుతుందని నీకు అర్థమైపోద్ది. అది ఇంకెవరో చెప్పక్కర్లేదు. కాకపోతే మనస్సాక్షిని త్రోసివేసి వెళ్ళేవాళ్ళు కొంతమంది ఉంటారు. మనస్సాక్షిని త్రోసివేసి నెట్టివేసి ఆదివారము ప్రభు శరీరం తీసుకోవటము, రక్తమును పుచ్చుకోవటము వెనుకకు పెట్టి వాళ్ళ సొంత పనులే చూసుకుంటూ ఉంటారు. మరి మనస్సాక్షిని అడ్డగిస్తూ ఉంటారు వాళ్ళు. కాబట్టి అటువంటి వాళ్ళలో చేరక నీవు ఖచ్చితంగా ప్రభు నీకు నియమించినటువంటి ఆ నియమాన్ని, నీ కొరకు ఆయన కలువరిశిలో నలగొట్టబడిన శరీరాన్ని తినాలి, రక్తాన్ని త్రాగాలి, బలం పుచ్చుకోవాలి, క్రీస్తుకు సాక్షులుగా ఉండాలి. రెండు ప్రియాదయ జనమ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి లేఖనాన్ని చదువుకొని దైవస్వరాన్ని విందాము రండి. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 12వ అధ్యాయము 31వ వచనాన్ని చదువుతున్నాను. కృపావరములలో శ్రేష్టమైన వాటిను ఆసక్తితో అపేక్షించుడి. ఇదియు కాక సర్వోత్తమమైన మార్గమును మీకు చూపుచున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి కరుణించి ఆయన కృపాక్షేమములు మనకిచ్చి మరి దినము తర్వాత దినము, దినమెంబడి దినము, రోజు తర్వాత రోజు, రోజు ఎంబడి రోజు, వారం తర్వాత వారం, వారం వెంబడి వారము, నెల తర్వాత నెల, నెల వెంబడి నెల, సంవత్సరం తర్వాత సంవత్సరము, ఏమండి ఇయర్స్ తర్వాత ఇయర్, ఇలాగ మనల్ని నడిపిస్తూ వస్తూ ఇప్పుడు తెచ్చారు 2025వ సంవత్సరంలోనికి. మొదటి నెల ఏ రోజు? ఈరోజు 19వ తారీఖులోకి తీసుకొచ్చాడు ప్రభువారు. మొదటి నెల 19వ తారీఖులోకి ప్రభు తీసుకొచ్చాడు. అయితే ఈరోజు ప్రభు మనతో చెప్పాల్సినటువంటి ఒక మాట ప్రాముఖ్యంగా ఆయన ఆశపడుతున్నాడు నీతో నాతో ముచ్చటించాలని. అదేమిటి అంటే, ఆనాడు కొరింథీలో ఉన్న సంఘానికి అపోస్తలుడైన పౌలు రాస్తూ మొదటి పత్రిక, ఏమండి, మొదటి పత్రిక 12వ అధ్యాయము 31వ వచనాన్ని మనము చదువుకున్నాం. ఈ 31వ వచనము మొదటి పత్రిక 12వ అధ్యాయంలో పౌలు కొరింథీ సంఘస్థులతో ఏం చెబుతున్నాడు, ఏమి నేర్పించాలనుకుంటున్నాడు, ఏమి బోధించాలనుకుంటున్నాడు పౌలు భక్తుడు అంటే, అక్కడ చూడండి, కృపావరములలో శ్రేష్టమైన వాటిను 31వ వచనంలో కృపావరములో శ్రేష్టమైన వాటిని అపేక్షతో అపేక్షించుడి, ఆసక్తితో అపేక్షించుడి. ఇదియే కాక సర్వోత్తమమైన మార్గమును మీకు చూపుచున్నాను. ఈ సర్వోన్నతమైనటువంటి మార్గము, ఈ సర్వోత్తమమైనటువంటి మార్గము ఏమిటి అనేది మనం ఈరోజు కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం. కృపావరాలు అని ప్రస్తావించాడు పౌలు భక్తుడు. కృపావరాలు అంటూ కృపావరాల్లో శ్రేష్టమైన వాటిని అన్నాడు పౌలు భక్తుడు. ఈ కృపావరాలు శ్రేష్టమైన ఏవి అంటే, శ్రేష్టమైనటువంటి కృపావరాలు 9 కృపావరాలు. ఈ 9 కృపావరాల్లో నేటి సంఘాలలో ఎలా అర్థం చేసుకుంటున్నారు, ఎలాగ బోధిస్తున్నారు, ఎలాగ నేర్పిస్తున్నారు అనేది కాస్తంత మనసు పెట్టి ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది. కాస్త మనసు పెట్టి ఆలోచించాలి. ఇప్పుడు చాలా సంఘాల్లో మనం గమనిస్తే ఏమి బోధిస్తారు అంటే, పౌలు అన్నాడు కదా, ఏమన్నాడు పౌలు అంటే, పౌలు నీవు పేదలకు నీ ఆస్తంతా ఇచ్చినను, కాల్చబడుటకు నీ శరీరం అప్పగించినను, ప్రేమ లేకపోతే నీవు వ్యర్థుడవు అన్నాడు పౌలు భక్తుడు. ఎక్కడా మాట? ఎక్కడా అంటే అక్కడే 13వ అధ్యాయంలో ఆ కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 13వ అధ్యాయంలో ఆ పౌలు భక్తుడు చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, 3వ వచనంలో, బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరం అప్పగించినను, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమియూ లేదు అన్నాడు. అయితే దీనిని చాలామంది ఎలాగా బోధిస్తున్నారు అంటే, నాకు ప్రేమ ఉంది కాబట్టి కృపావరాలు ఉన్నవారు వేస్టు, నాకు ప్రేమ ఉంది కాబట్టి కృపావరాలు ఉన్నవాళ్ళు వేస్టు, స్వస్థతపరిచే వరం ఉన్నవాళ్ళు వేస్టు, అంటే ఇంకే వరాలు కూడా వేస్టు, నాకు ప్రేమ ఉంది, ఇవన్నీ నాకు అవసరం లేదు. వీటన్నిటికంటే మిన్న పౌలు ఏం చెప్పాడు అంటే, వీటన్నిటికంటే గొప్పది ప్రేమ అని చెప్పాడు కదా, కాబట్టి ఇవన్నీ నాకు అక్కర్లేదు అని చాలామంది బోధిస్తూ చాలామంది నేర్పిస్తున్నారు. ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి, ప్రేమ అనేది చాలా అవసరము. ప్రేమ అనేది శాశ్వత కాలం ఉంటుంది. అయితే ఈ ప్రేమతో పాటు ఉండవలసిన లక్షణం ఏమిటి అని మనం ఆలోచిస్తే, ఈ ప్రేమతో పాటు ఈ కృపావరాలను ఎలాగా అర్థం చేసుకోవాలి, ఈ కృపావరాలను ఎలాగా మన జీవితంలోనికి ఆహ్వానించుకోవాలి, ఈ కృపావరాలను ఎలా వినియోగించుకోవాలి, ఈ కృపావరాలతో నింపబడి ప్రేమను వదులుకోవాలా, ప్రేమ వదిలిపోతే ఏమవుతుంది అనేది స్పష్టంగా అవగాహన చేసుకొని అర్థం చేసుకొని ప్రేమతో పాటు ఏమి కలిగి ఉండాలి అంటే దేవుడిచ్చిన కృపావరాలను కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రేమతో పాటు అలా కాకుండా చాలామంది ఈ కృపావరాలు అవసరం లేదు, నాకు ప్రేమ ఉంది కాబట్టి నేనే పరలోకానికి వెళ్తాను, ఇక మిగతా వారు పరలోకానికి రారు అన్నట్లు చాలామంది ఏం చేస్తుంటారు తెలుసా, మాట్లాడుతూ ఉంటారు. చాలామంది మాట్లాడుతుంటారు. చూడండి, ఈ 11వ వచనం చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయంలో 11వ వచనంలో, అయినను వీటన్నిటినీ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతివానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగజేయుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నాడు. కాబట్టి ఈ పరిశుద్ధాత్మను మనం పొందాలి. ఆత్మ సంబంధమైన వరములు అన్నాడు పౌలు భక్తుడు. ఏమన్నాడు? ఆ మొదటి వచనాల్లో కొన్ని వచనాలు చూసుకుంటే మీరు చూడండి. తర్వాత ఇక్కడ కొన్ని వచనాలు, మొదటి వచనము, మరియు సహోదరులారా, ఆత్మ సంబంధమైన వరములను గూర్చి మీకు తెలియకుండా నాకు ఇష్టము లేదు. మీరు అన్ని జనులై ఉన్నప్పుడు మూగ విగ్రహములకు ఆరాధించుటకు ఎటుబడిన అటు నడిపింపబడితరని మీకు తెలియను. ఇందుచేత దేవుని ఆత్మ వలన మాటలాడు వాడను మాటలాడు వాడెవడను యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడను యేసు ప్రభువుని చెప్పలేడనియు నేను మీకు తెలియజేయుచున్నాను. కృపావరములు నానా విధములుగా ఉన్నవి, కానీ ఆత్మ యొక్కడే, మరియు పరిచర్య నానా విధములు ఉన్నవి, కానీ ప్రభు ఒక్కడే అంటూ 8వ వచనం వరకు పౌలు రాస్తూ వస్తున్నాడు. కాబట్టి ఆత్మ సంబంధమైనటువంటి ఈ పరిచర్యలో పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించినటువంటి, పరిశుద్ధాత్మ మనకిచ్చినటువంటి ఆ విషయాలను ఎట్టి పరిస్థితుల్లో మనము మరిచిపోకుండా చేయవలసిన పనేమిటయ్యా అని మనము అర్థం చేసుకోవాలి. తెలుసా, పౌలు చెబుతున్నటువంటి ఆ మాటలు ఏం మాటలంటే, ఈ ప్రేమను మాత్రమే ఆహ్వానిస్తూ ఈ ప్రేమ గుణ లక్షణాలనే మరి కొంతమంది వాటిను ఆస్వాదిస్తూ మిగతాది అంత వ్యర్థమన్నాడు పౌలు అని చాలామంది చెబుతూ బోధిస్తూ నేర్పిస్తూ ఉంటారు. అయితే ప్రేమ అనేది పౌలు ఒక ప్రత్యేకంగా దాన్ని వివరిస్తూ ఆ శక్తిని మనము గుర్తుపట్టేలాగా పౌలు నేర్పిస్తున్నాడు. అయితే కొన్ని లక్షణాలు ఈ ప్రేమ ఈ చిహ్నాలుగా ఏమండి ఎత్తి చూపుతున్నాడు. ఏంటి ఆ లక్షణాలు అంటే, ఒకటి, ప్రేమ దుర్నీతిని సహింపక ప్రేమ సత్యమందు సంతోషిస్తుంది. దేనిని ద్వేషించాడు పౌలు అంటే, ఈ కృపావరాలలో ఉన్నటువంటి ఈ కృపావరాలను ద్వేషించటం కాదు, దేవుని కోపము దేని మీద రగులుతుంది అని మనము జాగ్రత్తగా ఆలోచిస్తే, ప్రేమ దుర్నీతి యందు సంతోషించదు. ప్రేమ దేని యందు సంతోషిస్తుంది అంటే, ప్రేమ దేవుని గుణలక్షణాలను బట్టి, ఏమంటే నీతి లక్షణాలను బట్టి ప్రేమ సంతోషిస్తుంది అని అక్కడ లేఖనం మనకు సాక్ష్యం ఇస్తుంది. చూడండి, 13వ అధ్యాయము 6వ వచనం, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు సంతోషించును, అన్నిటికీ తాలుకొనును, అన్నిటిని నమ్మును, అన్నిటినీ నిరీక్షించును. ఏంటది? ఏంటి అదంటే ప్రేమ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. 4వ వచనం కూడా చదువుకుంటే 4 నుంచి, ప్రేమ దీర్ఘకాలము సహించును, దయచూపును. ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబంగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారముల మనసులో ఉంచుకొనదు అంటూ దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు సంతోషించును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈనాడు సత్యం అనే విషయము కానీ సర్వసత్యం అనే విషయం కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. కేవలము ఈ కృపావరాల మీదనే ఆధారపడి, నాకు ప్రేమ ఉంది కాబట్టి ఇంకెవరిని పట్టించుకోను, నాకు స్వస్థత వరం ఉంది కాబట్టి ఇంకెవరిని పట్టించుకోను, ఏమండి నాకు ఆ వరం ఉంది ఈ వరం ఉంది అని అంటారు. కానీ వరాలన్నీ కావాలి. దేన్ని మనం ద్వేషించాలి అంటే దుర్నీతిని ప్రేమ ద్వేషించింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దుర్నీతి విషయందు ఎటువంటి సంతోషము ఈ ప్రేమకు లేదు. హల్లెలూయా. కాబట్టి మనం జాగ్రత్తగా గమనించాలి దైవజనాంగమా. ఇక్కడ ఈ వాక్యం వింటున్నటువంటి బిడ్డలు శ్రద్ధగా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ప్రేమలో ఉండే ఒక ప్రధాన లక్షణం ఏమిటంటే, ప్రేమలో ఉండే ప్రధాన లక్షణం ఏంటో తెలుసా? దుర్నీతిని ద్వేషిస్తుంది. ప్రేమలో ఉండే ప్రధాన లక్షణం ఏం చేస్తుంది? దుర్నీతిని ద్వేషిస్తుంది. ప్రేమలో ఉండే ఇంకొక లక్షణం ఏంటో తెలుసా? అసత్యాన్ని ద్వేషిస్తుంది. ప్రేమలో ఉండే మరొక లక్షణం ఏంటి? సత్యము కాకుండా అసత్యము చెబుతూ అసత్యాన్ని స్థాపించాలి అనుకునే వారిని ద్వేషిస్తుంది. దుర్నీతిని ద్వేషిస్తుంది, సత్యముతో మాత్రమే సంతోషిస్తుంది ఈ ప్రేమ. ఏమండి, దుర్నీతిని ద్వేషించి ఏం చేస్తుంది అంటే, ఈ ఎక్కడైతే సత్యం ఉంటుందో, ఎక్కడైతే మరి సత్యానికి నిలబడి ఉంటారో వారిని ప్రేమిస్తుంది ప్రేమ. అదే పౌలు భక్తుడు మరొక మాట చెబుతున్నాడు చూడండి, రోమాపత్రిక మొదటి అధ్యాయము, రోమపత్రిక మొదటి అధ్యాయంలో మనం గమనిస్తే ఆ 18 వచనం చూడండి ప్రియా దైవజన్మ. దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్కయు సమస్త భక్తిహీనత మీద దుర్నీతి మీద దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. చూసారా? మళ్ళీ చదువుతాను. దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్కయు సమస్త భక్తిహీనత మీద దుర్నీతి మీద దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. చూడండి, పరలోకము నుండి బయలుపరచబడుతుంది. దేని మీద అంటే దుర్నీతి మీద. దేవుడు దాన్ని చూసి సంతోషించడు. ప్రేమామయుడైనటువంటి దేవుడు సంతోషించడు. దుర్నీతి మీద కోపడతాడు, అసత్యం మీద కోపడతాడు, అసత్యంతో స్నేహం చేస్తున్న వారి మీద కోపడతాడు, దుర్నీతితో కలిసి నాకెందుకులే అని సహకరిస్తున్న వారి మీద కోపడతాడు. ఈ విషయము మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. కనుక ప్రియ దైవజన్మ, కృపావరాలు ఏమండి, నాకు ప్రేమ ఉంటే సరిపోద్ది, మిగతా 8 వరాలు నాకు అక్కర్లేదు, నేను పరలోకానికి వెళ్తానని సంతోషిస్తున్నావా? ఒక్కసారి ఆలోచించు. కృపావరాలు అన్నీ అవసరమే. కృపావరాలు దేవుడిచ్చినవి, దేవుడిచ్చిన కృపావరాలు పొందు. నీకు అక్కర్లేనిది ఏంటో తెలుసా? నీకు అవసరం లేనిది ఏంటో తెలుసా? నీకు అవసరం లేనిది దుర్నీతి పట్ల సంతోషం ఉండకూడదు, అది నీకు అక్కర్లేదు. నీకు అక్కర్లేనిది అసత్య బోధ మీద సంతోషపడకూడదు, ఇక అది అక్కర్లేదు. అసత్య బోధను ఖండించాలి, దుర్నీతికి దూరంగా ఉండాలి. చెడుతనమును చూసి యోబు ఏం చేశాడు? విసర్జించాడు. చెడుతనమును విసర్జించాడు, దుర్నీతిని విసర్జించాడు, సత్యమందు సంతోషించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక ఈ విషయాలు చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. మనుషుల దుర్నీతి చేత దేవుని సత్యాన్ని ఏమండి, దేవుని సత్యాన్ని అనైతికంగా ఏమండి వాళ్ళ వైపు మార్చుకొని, వాళ్ళ దగ్గరికి వాళ్ళకు నచ్చినట్టు మలుసుకొని, ప్రేమ మాకుంది పర్వాలేదులే మేము అందరిని ప్రేమిస్తున్నాము అని చెప్పుకుంటే కుదరనే కుదరదు. అందుకే కీర్తనకారుడు ఒక మాట అంటారు చూడండి. కీర్తనకారుడు ఏమిటంటే ఇక్కడ 45వ కీర్తనలో 7వ చరణంలో ఒక మాట మనం చూస్తే అక్కడ ఒక మాట కనిపిస్తుంది. ప్రార్థన చేసుకుందాం. 45వ కీర్తన 7వ చరణంలో కీర్తనకారుడు ఏమంటాడు తెలుసా? చూడండి, నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు, కావున దేవుడు నీ దేవుడు చెలికాండ్ల కంటే హెచ్చుగా హెచ్చవునట్లు నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరు అంటే నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించువాడు దేవుడు. నీతిని ప్రేమిస్తాడు, దుర్నీతిని ప్రేమించడు. ఈ సంఘానికి ఏమి కావాలి అంటే, ఈ సంఘానికి శిరస్సు క్రీస్తునాథుడు. ఈ క్రీస్తునాథుడు ఎవరు అంటే నీతిని ప్రేమించేవాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ క్రీస్తునాథుడు సంఘానికి శిరస్సు అయి ఉన్నాడు. ఈ సంఘానికి శిరస్సు అయినటువంటి క్రీస్తునాథుడు నీతిని ప్రేమించేవాడు, భక్తిహీనతను ద్వేషించేవాడు. ఏమండి? భక్తిహీనతను ద్వేషించేవాడు. ఈ కీర్తనకారుడు అంటాడు, యెహోవా నిన్ను ద్వేషించు వారిని నేనును ద్వేషించుచున్నాను కదా, నీ మీద లేచు వారిని నేను అసహించుకొనుచున్నాను కదా అంటాడు దావీదు భక్తుడు. 139వ కీర్తన 21వ చరణంలో దావీదు ఇస్తున్నటువంటి సాక్ష్యము. కాబట్టి ప్రియా దైవ జన్మ, ఈరోజు కృపావరాలు ఏది అక్కర్లేదు, నేను ప్రేమ కలిగి ఉన్నాను అంటే సరిపడదు, సరిపడదు. ప్రేమతో పాటు కృపావరాలు కావాలి. నువ్వు ద్వేషించవలసినది ఏమిటి అంటే దుర్నీతిని ద్వేషించు. ఏమండి? అసత్యాన్ని ద్వేషించు. సత్యము కొరకు పోరాడుతున్న వారికి సహకరించు. సత్యము కొరకు పోరాడుతున్న వారికి సహకరించు. సత్యమును స్థాపించుటకు సహకరించు. అందుకే యేసుప్రభు ఏమన్నాడండి? యేసుప్రభు ఏమన్నాడు? యోహాను సువార్త 18వ అధ్యాయము 37, 38 వచనంలో యేసుప్రభు ఏమన్నాడు? నేను సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకు పుట్టితిని, అందుకే ఈ లోకమునకు వచ్చి తిని అన్నాడు యేసుప్రభు వారు. ఏమన్నాడు? నేను సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకు పుట్టితిని, అందుకే ఈ లోకమునకు వచ్చి తిని అన్నాడు యేసుప్రభు వారు. కాబట్టి దైవజనాంగమా, మనము నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? కృపావరాలలో శ్రేష్టమైనవి ఏంటో తెలుసా? ఆ శ్రేష్టమైన కృపావరాలు, దేవుడిచ్చిన కృపావరాలు, సర్వోన్నతమైనటువంటి ఆ మార్గము, సర్వోత్తమైనటువంటి మార్గము, సర్వోన్నతమైన మార్గము అదేంటి తెలుసా? ప్రేమ చూపుచు, సత్యము చెప్పుచు, దుర్నీతిని ద్వేషించుచు, అసత్యాన్ని ఖండిస్తూ దేవునికి ప్రీతికరమైన సేవ చేయుట, ఇది సర్వోత్తమమైనటువంటి మార్గము అని పౌలు భక్తుడు ఆ కొరింథీయుల సంఘానికి చెబుతూ ఏమంటున్నాడో చూడండి. 30 వచనం కూడా చదువుదాము. అందరూ 30 వచనం అందులో 12వ అధ్యాయము, కొరింథీ మొదటి పత్రిక 12వ అధ్యాయము 30 వచనంలో కూడా చూస్తే, అందరూ స్వస్థపరచు కృపావరములు గలవారా? అందరూ భాషలతో మాట్లాడుచున్నారా? అందరూ భాషలకు అర్థము చెప్పుచున్నారా? కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించుడి. ఇదియూ కాక సర్వోత్తమైన మార్గమును మీకు చూపుచున్నానంటాడు. ఈ సర్వోత్తమైనటువంటి మార్గం ఏమిటంటే ప్రేమతో అన్ని చేయటము, ప్రాముఖ్యంగా దుర్నీతి మీద వాక్యం అనే ఖడ్గం పెట్టటము, అసత్యం మీద వాక్యం అనే ఖడ్గం పెట్టడము, లేదంటే అసత్యము కాలిపోవటానికి పరిశుద్ధాత్మ అగ్ని దించటము. ఇది సర్వోత్తమైనటువంటి మార్గము. ఈ మార్గాన్ని మీకు చూపిస్తానని పౌలు భక్తుడు ఆనాడు కొరింథీయుల సంఘానికి నేర్పిస్తున్నాడు. ఈరోజు సార్వత్రిక సంఘానికి పరిశుద్ధాత్మ దేవుడు పౌలు ద్వారా ఈరోజు పౌలు నేర్పించినటువంటి సత్యము మనకు నేర్పిస్తున్నాడు. దీన్ని గమనించి ఈ సత్యములో స్థాపించబడి అసత్యానికి చోటు లేక, దుర్నీతికి చోటు లేక, నీతి న్యాయములు కలిగి సత్యము కొరకు ఆ సంఘము సత్యమునకు స్తంభము ఆధారమునై ఉన్నదని పౌలు తిమోతికి చెప్పినట్లు ఈ సంఘము, ఈ సార్వత్రిక సంఘము సత్యమునకు స్తంభము, ఆధారము, దుర్నీతికి చోటు లేని సంఘమై ఉండాలని పరిశుద్ధాత్మను కోరుకుంటున్నాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, ఇతబడిన వాక్యము ఫలింపచేసి అందరి హృదయాలను నాటి మహిమ పొందమని మన పాస్టర్ని చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.